నేటి నుంచి ఏపీ ఇంటర్ పరీక్షలు మొదలైపోయాయి. ఇందుకోసం అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశారు. సీసీ కెమెరాల నిఘాలో పరీక్షలను నిర్వహించారు. ఈ ఏడాది పది లక్షల మందికి పైగా విద్యార్థులు పరీక్షలు రాశారు. నేటి నుంచి ఏపీ ఇంటర్ పరీక్షలు మొదలు కానున్నాయి. ఇందుకోసం ఏర్పాట్లు సర్వం సిద్ధం చేశారు. సీసీ కెమెరాల నిఘాలో పరీక్షలను నిర్వహించనున్నారు. ఈ ఏడాది పది లక్షల మందికి పైగా విద్యార్థులు పరీక్షలు రాయనున్నారు. పేపర్ లీకేజీ వంటి వదంతులు వ్యాపింపజేసే వారిపై కఠినంగా వ్యవహరిస్తామని అధికారులు స్పష్టం చేశారు. రాష్ట్రంలో ఇవాటి నుంచి ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. సీసీ కెమెరాల నిఘాలో పరీక్షలను నిర్వహించనున్నారు. తొలి రోజు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం విద్యార్థులు పరీక్షలు ప్రారంభం కాగా ఎల్లుండి నుంచి రెండో సంవత్సరం విద్యార్థులకు పరీక్షలు ప్రారంభం కానున్నాయి. విద్యార్థులకు ఎటువంటి అసౌకర్యం రాకుండా ఏర్పాట్లు చేశారు. మొదటి సంవత్సరం విద్యార్థులకు పరీక్ష ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం కానుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పరీక్ష జరగనుంది. అయితే ఒక్క నిమిషం ఆలస్యమైనా కూడా అనుమతించేది లేదని ఇంటర్మీడియట్ బోర్డు స్పష్టం చేసింది. మార్చి ఇరవై వరకు జరిగే ఈ పరీక్షలకు రాష్ట్ర వ్యాప్తంగా పదహైదు వందల ముప్పై ఐదు కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. అయితే వీటిలో అరవై ఎనిమిది కేంద్రాలను సున్నిత, ముప్పై ఆరు కేంద్రాలను అతి సున్నితమైనవిగా గుర్తించారు. ఆయా పరీక్షా కేంద్రాల్లో గతంలో జరిగిన ఘటనలను దృష్టిలో పెట్టుకుని పటిష్ట ఏర్పాట్లు చేశారు. ఈ విద్యా సంవత్సరంలో పది లక్షల యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై మూడు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కానున్నారు. అందులో మొదటి సంవత్సరం జనరల్ విద్యార్థులు ఐదు లక్షల తొమ్మిది వందల అరవై మూడు మంది, మొదటి సంవత్సరం వొకేషనల్ విద్యార్థులు నలభై నాలుగు వేల ఐదు వందల ఎనభై ఒక్క మంది పరీక్షలకు హాజరు కానున్నారు. రెండో సంవత్సరం జనరల్ విద్యార్థులు నాలుగు లక్షల డెబ్బై ఒక్క వేల ఇరవై ఒక్క మంది, రెండో సంవత్సరం వొకేషనల్ విద్యార్థులు నలభై రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. పరీక్షలను పగడ్బందీగా నిర్వహించేందుకు అన్ని చర్యలు తీసుకున్నట్లు కంట్రోల్ ఆఫ్ ఎగ్జామినర్ సుబ్బారావు తెలిపారు. పరీక్షలు సీసీ కెమెరా నిఘాలో జరుగుతాయి. ఎలాంటి తప్పులకు ఆస్కారం లేకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినట్లు సుబ్బారావు తెలిపారు. అన్ని పరీక్ష కేంద్రాల వద్ద పరీక్ష రూమ్లో సీసీ కెమెరాలను ఏర్పాట్లు చేసినట్లు పేర్కొన్నారు. పరీక్ష కేంద్రాల్లోకి మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ వస్తువులేవి అనుమతించమని అన్నారు. పరీక్షా కేంద్రాల సూపరింటెండెంట్లకు బోర్డు నుంచే ప్రత్యేక ఫోన్ సిమ్ కార్డులు ఇచ్చినట్లు చెప్పారు. ప్రశ్నాపత్రాలు ట్యాంపరింగ్, పేపర్ లీకేజ్లను అరికట్టేందుకు క్యూఆర్ కోడ్, వాటర్ మార్క్ లో కోడ్ నెంబర్ విధానాన్ని అమలు చేస్తున్నట్లు తెలిపారు. పేపర్ లీకేజీ వంటి వదంతులు వ్యాపింపజేసే వారిపై కఠినంగా వ్యవహరిస్తామని స్పష్టం చేశారు. పరీక్ష కేంద్రాలకు వంద మీటర్ల పరిధిలో నూట నలభై నాలుగు సెక్షన్ కింద నిషేధాజ్ఞలు జారీ చేశామని, పోలీసులతో భద్రత ఉంటుందని చెప్పారు. జిరాక్స్ సెంటర్లు, ఇంటర్నెట్ కేంద్రాలు మూసి ఉంచేలా చర్యలు తీసుకున్నామని తెలిపారు. వేసవి దృష్ట్యా తాగునీరు, ప్రథమ చికిత్స కోసం వైద్య సిబ్బంది, నూట ఎనిమిది అంబులెన్స్లు, విద్యుత్తు, బెంచ్లు వంటి కనీస సౌకర్యాలతో ఏర్పాట్లు చేసినట్లు పేర్కొన్నారు.
పరీక్ష నిర్వహణలో ఫిర్యాదుల స్వీకరణకు రాష్ట్ర స్థాయిలో control room toll free number one eight double zero four two five one five three one ఏర్పాటు చేశామని, జిల్లా కేంద్రాల్లోనూ కంట్రోల్ రూమ్లు అందుబాటులోకి తెచ్చామని వివరించారు. మార్చి ఒకటి నుంచి పంతొమ్మిది వరకు ఇంటర్ మొదటి సంవత్సరం, మార్చి మూడు నుంచి ఇరవై వరకు ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం పరీక్షలు జరుగుతాయి. ఓపెన్ స్కూల్ సొసైటీ ఇంటర్ పరీక్షలు మార్చి మూడు నుంచి పదిహేను వరకు జరుగుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల ఇరవై ఐదు పరీక్ష కేంద్రాల్లో అరవై ఏడు వేల తొమ్మిది వందల యాభై రెండు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కానున్నారు. మార్చి ఒకటిన మొదటి సంవత్సరం పరీక్షలు ప్రారంభమవుతాయి. అయితే మరుసటి రోజు మార్చి రెండవ తేదీన ఆదివారం రావడంతో మార్చి మూడు నుంచి ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం పరీక్షలు జరగనున్నాయి.